Hi friends, welcome back to my channel NJ collections and Vlogs. ఈరోజు మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి అయితే మీ ముందుకు వచ్చానండి. ఇవన్నీ మీషో నుంచి తెప్పించిన పట్టు శారీస్ అండి. సో మంచి పట్టు శారీ కలెక్షన్ తోటి అయితే ఈరోజు మీ ముందుకు వచ్చాను. సో లైవ్లోనే ఓపెన్ చేసి చూపిస్తానండి శారీస్ అన్నీ కూడా. సో మంచి మంచి కలర్స్ అండ్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే తెప్పించానండి. ఎలా వచ్చాయో చూద్దాము క్వాలిటీ అయితే. సో లైవ్లోనే ఓపెన్ చేసి చూపిస్తున్నాను కాబట్టి చూడండి క్వాలిటీ పరంగా ఎలా ఉందో మొత్తం చూద్దాము శారీస్ అన్నీ కూడా. సో చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే వచ్చాయండి శారీస్ అన్నీ. బట్ క్వాలిటీ ఎలా ఉందో చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి yellow and blue colour combination అండి. సో ఇదైతే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ మనకి yellow and blue. So screen shot కూడా యాడ్ చేశానండి సైడ్న. మనకి అరౌండ్ 700 ఆ రేంజ్లోనే వచ్చింది ఈ శారీ అయితే. సో మనకైతే మీషోలో ఆన్లైన్ పేమెంట్ చేయొచ్చు మనం, లేదంటే క్యాష్ ఆన్ డెలివరీ కూడా పెట్టుకోవచ్చండి. సో ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఏంటంటే మనకు ఒక 20-30 రూపీస్ వరకు ప్రైస్ లెస్ ఉంటుందండి. సో మనకి సిఓడి పెట్టుకుంటే మాత్రం ఒక 30 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. సో బట్ జస్ట్ 700 రూపీస్లో అయితే శారీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. సో ఎవ్వరు నమ్మరు ఇంత ఆ రేంజ్లో ఇంత మంచి శారీ వచ్చిందంటే. సో శారీ ఓవరాల్గా మనకి గోల్డ్ వీవింగ్ వర్క్ అయితే ఇచ్చారండి. పళ్ళు పాటలో కూడా మొత్తం బ్లూ కలర్ పళ్ళు ఇచ్చారు అండ్ మొత్తం గోల్డ్ కలర్ వీవింగ్ వర్క్ అయితే ఇచ్చారండి. సో పట్టు బార్డర్ క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు దీనికి. సో కలర్ కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చూస్తున్నారు కదా, చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే వచ్చింది ఈ శారీ అయితే నాకు. సో అంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి క్వాలిటీ శారీస్ అంటే మనం నమ్మలేమండి, బట్ అంత మంచి క్వాలిటీ అయితే వచ్చింది. సో మీరు ఎవరికైనా ఈ శారీ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, లింక్స్ ద్వారా పర్చేస్ చేసుకోండి. చూస్తున్నారు కదా, శారీ ఓవరాల్గా గోల్డ్ వీవింగ్ వర్క్ అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా, బ్లౌజ్ కూడా మనకైతే బోర్డర్ ఇచ్చారండి. సో మంచిగా బోర్డర్ పెట్టుకొని స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో శారీ లుక్ అయితే చాలా చాలా బాగుందండి. సో కావాల్సిన వారైతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, లింక్స్ ద్వారా అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి అయితే పైతానీ శారీ అండి. సో ఈ పైతానీ శారీస్లో చాలా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అన్ని థిక్ కలర్సే వస్తాయి పైతానీ శారీలో మనకి. సో అన్ని థిక్ కలర్సే ఉంటాయి కాబట్టి సెట్ అయ్యే వాళ్ళైతే మనం పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ చాలా తక్కువ ప్రైస్లో అయితే నాకు వచ్చిందండి ఈ శారీ అయితే. చూస్తున్నారు కదా, ఓపెన్ చేస్తున్నాను లైవ్లోనే మీకోసం. సో తెప్పించిన వెంటనే లైవ్లోనే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మంచి silver and purple colour combination అండి, చాలా చాలా బాగుంది. సో స్క్రీన్ షాట్ యాడ్ చేశాను చూడండి ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయో. బట్ అన్ని శారీస్ కూడా థిక్ కలర్సే అండి. జస్ట్ 450 ఆ రేంజ్లోనే వచ్చింది శారీ అయితే. చెప్పాను కదా, ఆన్లైన్ పేమెంట్ అయితే ఒక ప్రైజ్ ఉంటుంది మనకి, సిఓడి అయితే ఒక ప్రైజ్ ఉంటుందండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు మనకి. సో మనకి దానికి బార్డర్ కూడా ఇచ్చారు, బార్డర్ వేసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, శారీ ఓవరాల్గా మనకైతే మల్టీ కలర్ బూటీస్ అయితే ఇచ్చారండి. సో అవన్నీ గోల్డ్ వీవింగ్ అండి. బార్డర్ కూడా మొత్తం పైతాని వర్క్ అయితే ఇచ్చారు. సో చాలా చాలా మంచి క్వాలిటీ అయితే ఇచ్చారండి.
బోర్డర్ క్వాలిటీ కానీ ఆ వర్క్ క్వాలిటీ కానీ సూపర్ ఉందండి. నేనైతే 100% మీకు రికమెండ్ చేస్తాను ఇప్పుడు 2 శారీస్ కూడా. సో మంచి స్మూత్గా ఇచ్చారండి ఈ శారీ క్లాత్ అయితే. సో పైతానీ బోర్డర్ ఇచ్చారు, పళ్ళు పాటలు కూడా మొత్తం పైతానీ వర్క్ అయితే ఇచ్చారండి. అండ్ పట్టు బోర్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. బోర్డర్లో కూడా పైతానీ వర్క్ అయితే ఇచ్చారండి. ఓవరాల్గా చాలా బాగుంటుంది. ఈ దసరాకైతే ఈ శారీ కట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. సో ఇది శారీ లాగైనా కట్టుకోవచ్చు, లేకుంటే లెహంగా లాగైనా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి. బట్ కావాలనుకుంటే లాంగ్ ఫ్రాక్ లాగా కూడా మనం స్టిచ్ చేయించుకొని యూజ్ చేసుకోవచ్చు. సో అంత మంచి క్వాలిటీ అయితే ఇచ్చారండి. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి కావాల్సిన వారి డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, లింక్స్ ద్వారా పర్చేస్ చేసుకోండి. సో మనకి సెప్టెంబర్ 19th నుంచి ఆఫర్స్ రన్ అవబోతున్నాయి అంటే 80% ఆఫర్ అయితే రన్ అవబోతుంది. సో ఇప్పుడు నేను పెట్టిన ప్రైస్ కన్నా కూడా తక్కువ ప్రైస్లోనే శారీస్ అన్నీ మనకి వస్తాయండి. సో ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి ఆ టైంలో. సో ఈ దీపావళికి, దసరాకి మంచి కలెక్షన్ అండి. బతుకమ్మకి చాలా చాలా మంచి కలెక్షన్ అండి. మనం 9 డేస్ కూడా మనం పట్టు శారీస్ వేర్ చేస్తారు చాలామంది మన తెలంగాణలో. సో ఆ టైంలో అయితే యూజ్ చేసుకోవడానికి మనకి చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీలో శారీస్ అయితే మనకి మీషోలో అవైలబుల్గా ఉంటాయండి. కావాల్సిన వారైతే లింక్స్ ద్వారా పర్చేస్ చేసుకోండి. సో మంచి క్వాలిటీ ఇచ్చారు కాబట్టి నేనైతే 100% మీకు రికమెండ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి పీచ్ కలర్లో ఉందండి ఈ శారీ అయితే. ఈ శారీ ఓవరాల్గా కూడా మనకి గోల్డ్ వీవింగ్ వర్క్ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, లైవ్లోనే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి అన్ని శారీస్ కూడా. అండ్ సైడ్న స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేశాను. జస్ట్ 500 బిలోనే వచ్చిందండి ఈ శారీ కూడా నాకు. సో చూస్తున్నారు కదా, మంచి కలర్ కాంబినేషన్ అండి. మల్టీ కలర్స్ వర్క్ అయితే ఇచ్చారు మనకి లోపల శారీ ఓవరాల్గా. So multi colour gold weaving, sorry multi colour weaving work అయితే ఇచ్చారండి. అండ్ బోర్డర్ కూడా మంచి క్వాలిటీ బోర్డర్ అయితే ఇచ్చారండి. సో మనకి చాలా చాలా బాగుంది అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇందులో చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారైతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటే లింక్స్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. అండ్ బ్లౌజ్ పీస్ అయితే మనకి ప్లెయిన్ ఇచ్చారండి, బోర్డర్ ఇచ్చారు. సో ప్లెయిన్ బోర్డర్ ఇచ్చారు కాబట్టి బోర్డర్ పెట్టుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఓవరాల్గా మల్టీ కలర్ వీవింగ్ వర్క్ అయితే ఇచ్చారండి. సో వీవింగ్ వర్క్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను ఈ శారీ కూడా 100% రికమెండ్ చేస్తాను. పళ్ళు పాటు కూడా చూస్తున్నారు కదా, మొత్తం గోల్డ్ వీవింగ్ వర్క్ ఇచ్చారు. అండ్ పెట్టుకొని కూడా చూపిస్తున్నానండి అన్ని శారీస్ ఎలా ఉంటాయి, మీకు సెట్ అయితే లేదా అని ఎట్టు చూసుకుంటారని నేను నా మీద పెట్టుకొని చూపిస్తున్నాను శారీస్ అన్నీ కూడా. సో చాలా మంచి కలర్ అండి. అండ్ లైట్ వెయిట్ శారీస్ అండి. శారీస్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. సో ఎప్పుడైనా ఎట్లయినా డే మొత్తమైనా మనం క్యారీ చేయొచ్చండి ఈ ఫెస్టివల్కి. సో అంత తక్కువ ప్రైస్లో అంత మంచి క్వాలిటీ శారీస్ అయితే మనకి మీషోలోనే దొరుకుతాయండి. సో మిగతా ఏ యాప్లోనూ మనకి దొరకవు, దొరికినా కూడా మనకి డెలివరీ ఛార్జెస్ అని, కమిషన్ ఫీ అని ఏమేమో ఉంటాయి. బట్ మీషోలో మనకి ఏముండదండి, అన్నీ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉంటాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ మనకి ప్రోడక్ట్ నచ్చకపోయినా ఈజీ రిటర్న్స్ ఉంటాయండి. పికప్ కూడా త్వరగానే తీసుకెళ్తారు అండ్ పికప్ అయిన వెంటనే మనకి రీఫండ్ కూడా చేస్తారండి మనీ అయితే. సో 1 రూపీ కూడా కట్ చేసుకోరు వాళ్ళు. సో అందుకనే నేను చాలా బెస్ట్ యాప్ అంటే మీషో అనే చెప్తానండి. సో నేనైతే అన్నీ మీషో నుంచే తీసుకుంటాను, ఎవ్రీథింగ్. సో అన్నీ ఏదైనా మా పిల్లలకైనా నాకైనా మీషో నుంచే నేను తీసుకుంటానండి. డ్రెస్సెస్ కానీ, శారీస్ కానీ, కుర్తీస్, కుర్తా సెట్స్ అన్నీ నేను మీషో నుంచే తీసుకుంటానండి. ఇదైతే నెక్స్ట్ శారీ చూస్తున్నారు కదా, మంచి parrot green and thick blue combination అండి. చాలా చాలా బాగుంది. సైడ్న స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేశాను. సో చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 550 600 బిలోనే వచ్చింది ఈ శారీ కూడా నాకు. సో లైటింగ్ వల్ల లైట్గా కనిపిస్తుంది కానీ స్క్రీన్ షాట్లో యాజ్ టీజ్గా క్యాటలాగ్ పిక్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా వచ్చిందండి శారీ అయితే. ఓవరాల్గా చూస్తున్నారు కదా, చాలా మంచి క్వాలిటీ అండ్ చాలా స్మూత్గా ఉందండి ఈ శారీ కూడా. సో ఇదైతే బ్లౌజ్ పీస్ అండి, మనకి మంచిగా ఇచ్చారు బ్లౌజ్ పీస్ అయితే. బ్లౌజ్ పీస్ ఓవరాల్గా గోల్డ్ వీవింగ్ బూటీస్ అయితే ఇచ్చారండి. శారీ ఓవరాల్గా మంచి బోర్డర్, పట్టు బోర్డర్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ శారీ ఓవరాల్గా కూడా అక్కడక్కడ గోల్డ్ బూటీస్ అయితే ఇచ్చారండి. సో పళ్ళు అయితే పైన ఒక రకంగా ఇచ్చారు, కింద ఒక పెద్ద బిగ్ బోర్డర్ ఇచ్చారు, కింద బిగ్ బోర్డర్ ఇచ్చారు, పైన స్మాల్ బోర్డర్ అయితే ఇచ్చారండి. సో పెట్టుకొని కూడా చూపిస్తున్నాను. మనకి పళ్ళు పాటు మొత్తం థిక్ బ్లూ కలర్లో గోల్డ్ వీవింగ్ వర్క్ అయితే ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, లింక్స్ ద్వారా అయితే పర్చేస్ చేసుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఈ దసరాకైతే మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈ శారీస్ తీసుకున్నాక మీరే అనుకుంటారు, అబ్బా ఇంత మంచి క్వాలిటీ వచ్చింది మీషో నుంచి శారీ అని. నేనైతే అంతే స్టన్ అయ్యానండి, మీషో నుంచి ప్రజెంట్ ఇంత మంచి క్వాలిటీ శారీస్ ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయని. సో మీరు కూడా తీసుకున్నాక అంతే ఆశ్చర్యపోతారు. 100% నేనైతే రికమెండ్ చేస్తాను ఈ శారీస్ అన్నీ కూడా మీకు. సో చూస్తున్నారు కదా, ఓవరాల్గా మనకి పట్టు బోర్డర్ క్వాలిటీ కానీ అన్నీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా వచ్చిందండి. అండ్ పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్ అండి మనకి. Green and blue and green and pink ever green combinations అండి ఈ కలర్స్ అన్నీ. సో ప్లెయిన్ పార్ట్ కూడా ఇచ్చారండి మనకి. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి, చూస్తున్నారు కదా, చాలా మంచిగా ఉందండి బ్లౌజ్ పీస్ అయితే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ శారీ అండి. So yellow colour saree ఓవరాల్గా మనకి మొత్తం గోల్డ్ వీవింగ్ వర్కే ఇచ్చారండి ఈ హల్దీస్కి. సో మ్యారేజ్ ఫంక్షన్ అలా చేసే హల్దీస్కి అన్నిటికీ మనం వాడుకోవచ్చు ఈ శారీ అయితే. సో ఫెస్టివల్ వేరైనా వేసుకోవచ్చు, ఫంక్షన్ వేరైనా వేసుకోవచ్చు అండి ఈ శారీ అయితే. సో చాలా చాలా బాగా వచ్చింది. ఇది కూడా లైవ్లోనే ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
చూస్తున్నారు కదా, మంచి కలర్ అండి, yellow colours. And screen shot కూడా యాడ్ చేశాను. జస్ట్ 400 అండి, 450 ఆ రేంజ్లోనే వచ్చింది మనకి. చెప్పాను కదా సిఓడి ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్ ఉంటుందని. సో మీరు ఏది చేసినా ఆన్లైన్ పేమెంట్ చేస్తే చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి, ఇంకొక 20-30 రూపీస్ తగ్గుతుంది. సో చూస్తున్నారు కదా, శారీ ఓవరాల్గా మొత్తం గోల్డ్ వీవింగ్ వర్క్ అండి, శారీకే ఉంది ఇదైతే. సో చాలా చాలా మంచి క్వాలిటీలు అయితే ఇచ్చారండి. నేనైతే 100గా 1000% అయితే రికమెండ్ చేస్తానండి. అన్ని శారీస్ కూడా అంత మంచి క్వాలిటీలు అయితే ఇచ్చారు. సో ప్లెయిన్ పార్ట్ ఇచ్చారు, బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్గా ఇచ్చి బోర్డర్ ఇచ్చారండి. సో బోర్డర్ పెట్టి మనం బోర్డర్ పెట్టుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ ప్యూర్ మొత్తం ఎల్లో ఉంది కాబట్టి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే సేమ్ బ్లౌజ్ అయినా స్టిచ్ చేయించుకున్నా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ కలర్ ఎవరికైనా సెట్ అవుతుందండి, ఎల్లో కలర్. నేను తీసుకున్న శారీ కలర్స్ అన్నీ ఎవరికైనా సెట్ అవుతాయండి, అంత మంచి కలర్స్ అంత మంచి క్వాలిటీలోనే వచ్చాయండి. సో చాలా చాలా మంచి క్వాలిటీ శారీస్ అయితే పంపించారండి. మీలో ఎవరికైనా ఈ శారీస్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, లింక్స్ ద్వారా అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ మోసారిగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. Thank you for watching. అంతే వీడియో, బాయ్.